పెట్టంటే పెట్టేయండి.
సొంతూరు ఎక్కడ మీది? మీరు మాట్లాడగలరా? లేదు. ఇదంతా అన్నయ్య వాళ్ళ చేనేనండి. అమ్మ నేను వచ్చాము నాన్నగారి సమాధి దగ్గరికి. ముందు రోజు అనమాట ఇది. శుభ్రం చేయాలి కదండి, అందుకోసం అనేసి. మా మెరిసి కూడా వచ్చిందండి, మా వెనకల పడి వచ్చేసిందండి, బండి వెనకల పడి. ఊరు నుంచి 2 కిలోమీటర్లు అండి ఇది. ఇదిగోండి, ఇదంతా డొంక డొంక అయిపోయిందండి. ఇదేనండి డొంకున్న దగ్గరేనండి.
అన్నయ్య వాళ్ళ పొలం అంటే మా పెద్దనాన్న వాళ్ళ అబ్బాయిలండి. అయితే నాన్నగారు కాలం చేసి డిసెంబర్ 12వ తారీఖు కరెక్ట్గా ఒక సంవత్సరం కంప్లీట్ అయ్యిందండి. ఇంకా ముందు రోజు వెళ్ళి ఇదంతా శుభ్రం చేయడం జరిగిందండి, అమ్మ నేను వెళ్ళి. ఇక ఇంటి దగ్గర అయితే ఎటువంటి కార్యక్రమాలు చేయలేదండి. నేనైతే నా మనసుకు నచ్చిందే చేశానండి. అదేంటంటే నాన్నగారు చనిపోయిన రోజు గుర్తుగా వికలాంగుల వృద్ధ ఆశ్రమంలో భోజనాలు పెట్టించుకోవాలనుకున్నానండి నేనైతే. ఇంకా అదే నిశ్చయించుకొని అదే చేశానండి నేనైతే. నాన్నగారు గుర్తుగా ఒక పూటైనా అనాథలు భోజనం చేస్తారని ఆలోచించి ఇంకా అది చేయడం జరిగిందండి. ఇంకా ముందు రోజంతా ఈ విధంగా శుభ్రం చేసి ఇంకా మరుసటి రోజు జరగాల్సిన కొన్ని కార్యక్రమాలు అయితే చేసామండి. అక్క, నేను, అమ్మ వచ్చి. మనం గ్రామంలో చేసే కొన్ని వృధా ఖర్చులకంటే నాకు ఇలా చేయడమే కొంచెం బెటర్ అనిపించిందండి. ఈ వీడియో వచ్చేసి 13వ తారీఖున రావాలండి. 11వ తారీఖున శుభ్రం చేసాం, 12వ తారీఖున భోజనం పెట్టాలి. అయితే నాకు కొంచెం ఖాళీ లేక కొంచెం లేట్గా అప్లోడ్ చేయడం జరుగుతుందండి.
ప్రస్తుతానికైతే ఇదంతా శుభ్రం చేసి మామూలు నీళ్ళతో కల్లాపేసి తర్వాత పేడ నీళ్ళతో ఒత్తు కల్లాపేసేసానండి. ఇంకా రేపు ఉదయం వచ్చి మిగతా కార్యక్రమం చేయాలి.
ఇంకా ఇది వచ్చేసి మరుసటి రోజు ఉదయం అండి. అమ్మ, నేను, అక్క ముగ్గురం వచ్చాము. ఇక నాన్నగారు ఇష్టంగా తినే వంటలు అయితే చేసుకొచ్చామండి. చేపల కూర, పచ్చి చేపల కూర తీసుకొచ్చామండి. ఇంకా అలాగే ఒక కండువ, ఒక లుంగి కొత్తవి తీసుకొచ్చామండి.
ఇక మీ అందరికీ తెలిసిందేనండి, నాన్నగారు నన్ను యాక్సెప్ట్ చేస్తారని నేను చాలా సంవత్సరాలు ఎదురు చూశాను, ఇదే ఊర్లో ఉండి, వేరే ఇంట్లో ఉంటూ. కానీ చివరికి ఆయన్ని ఈ స్థితిలో కలుసుకోవాల్సి వచ్చిందండి. ఇంకా నాన్నగారు కాలం చేయడానికి ముందు రోజు ఆయన్ని కలవడం జరిగింది. ఇంకా హెల్త్ బాగాలేక నాన్నగారు కాలం చేశారు. ఇంకా కొంతమంది ఆ వీడియో చూడని వాళ్ళు మా నాన్నగారు ఉన్నారా అని అనుకుంటున్నారండి. నాన్నగారు అయితే కాలం చేసి ఇప్పటికీ ఒక సంవత్సరం కంప్లీట్ అయ్యి రెండో సంవత్సరం వచ్చిందండి. ఇంకా సమాధి వద్ద ఇంకా అవన్నీ పెట్టేసి ఇంకా పక్కనే ఉన్న చేలోకి అయితే వచ్చామండి, గురుగురు కోసుకెళ్దామని. అమ్మ, నేను, అక్క. లొకేషన్ అయితే చాలా బాగుందండి, గ్రీనరీగా. ఈ చేను వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ చేను పక్కనే ఉందండి ఇది కూడా. ఇంకా ఈ కాలువలో, కాలువ కాదండి కుంట, ఈ కుంటలో ఈ కలువ పూలు, పెద్ద కలువలు చాలా అందంగా పూస్తాయండి ప్రతి సంవత్సరం కూడా. ఇంకా గుర్గురు అయితే కోసుకున్నామండి అందరము. తెలుసు కదండి గుర్గురు అంటే వండుకునే ఆకుకూరండి. ఆరోగ్యానికి చాలా మంచిది. మంచిగా వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, ఇంచుమించు తోటకూరలా ఉంటుంది. లొకేషన్ ఎలా ఉందండి? బాగుందండి చూడడానికి. ఇక్కడి నుంచి చూస్తే మా ఊరు కూడా కొంచెం కొంచెం కనిపిస్తూ ఉండిందండి. వీడియోలో మీకు కనిపించకపోవచ్చు, ఆ లాంగ్లో కనిపిస్తుందండి. కొంచెం అక్కడ వైట్గా కనిపిస్తున్నది మా విలేజ్ అండి, మా గ్రామము. ఇంకా ఇక్కడ గురుగురు కోసుకొని ఇంటికైతే వెళ్ళిపోవడం జరిగిందండి. ఇక సాయంత్రం, అదే రోజు సాయంత్రం వృద్ధాశ్రమానికి అయితే బయలుదేరామండి. మేమైతే సాయంత్రం డేట్ తీసుకున్నామండి, ఎందుకంటే అక్కకి డ్యూటీ ఉండడం మూలన సాయంత్రం వెళ్ళవలసి వచ్చిందండి. వృద్ధాశ్రమానికి అయితే వచ్చేసామండి. ఇదేనండి చైర్మన్ గారు, ఓనరు, మొత్తం డైరెక్టర్ తనేనండి. ఇది వచ్చేసి గోపాలపురానికి దేవరపల్లికి మధ్యలో ఉందండి, గోపాలపురం దగ్గరండి. మా ఊరు నుండి ఒక 10, 12 కిలోమీటర్లు వస్తుందండి. రాజమండ్రి హైవేలో ఉంది, జంగారెడ్డిగూడెం రాజమండ్రి హైవేలోనండి, హైవే పక్కనే.
ఇక ఈ ఆశ్రమం వచ్చేసి ఒకే లైన్‌లో ఒక చిన్న వీధిలా ఉందండి. ఇంకిక్కడ నివసిస్తున్న వృద్ధులు, వికలాంగులైతే అందరూ కలిపి 70 మంది వరకు ఉన్నారండి. అయితే మేము ముందు వెళ్ళి అడగడం జరిగిందండి. ఎంతమంది ఉన్నారు? ఎంత ఫుడ్ అయితే సరిపోద్ది? ఇవన్నీ ఎస్టిమేషన్ అడిగితే ఇంత ఇంతనే చెప్పారండి. అయితే దానికి సరిపడా డబ్బులు మేమైతే వాళ్ళకి ఇచ్చేయడం జరిగిందండి. ఇంకా వాళ్ళే ఫుడ్ అంతా వాళ్ళే ప్రిపేర్ చేసుకున్నారండి. ఇంకా వాళ్ళు చెప్పిన టైంకి, ఈ టైంకి మేము భోజనాలు పెడతాము. మీరు ఈ డేట్ చెప్పారు కదా అనేసి అంటే ఆ టైంకి రమ్మన్నారండి. ఇంక మేమైతే ఆ టైంకి సాయంత్రం 12వ తారీఖు సాయంత్రం 6:30 ఆ టైంకి వెళ్ళడం జరిగిందండి. ఏంటండి?
అలా మిసెస్‌ని నేను భార్యని.
స మీరండి?
ఆ!
అవునా? <chuckles> సార్ వాళ్ళ మిసెస్ గారంటండి.
ఆ! ఆ!
అంటే మాకు తెలియదు కదా!
ఆహాహా.
మొన్నొచ్చాం గానీ తెలీదు.
ఆ! చూడలే.
ఆ రోజు కూడా తెలీదు.
ఆ! సార్ రాజమండ్రి ఎళ్లారు.
హుహు.
సరుకులకెళ్తారు.
అదే మొన్నున్న సారా?
హ్మ్.
ఇప్పుడు ఈయన మెయిన్ సారు. ఇక్కడున్న సారేమో మెయిన్ చైర్మన్ గారు.
ఆ! డైరెక్టర్.
Director chairman.
ఆ!
మొన్నిక్కడున్న సారు?
ఆయన మాస్టారు గోపాలపురం నుంచి వస్తారు.
మాస్
ఇప్పుడే ఎళ్ళిపోయాడు స్టాఫ్. 6కి ఎళ్ళిపోతాడు.
ఆహా! ఆహా!
9కి వచ్చి 6కి ఎళ్ళిపోతాడు.
ఓకే. ఓకే. మొన్నుండలేదు సారు మేమొచ్చిన రోజు.
లేదు. స్టాఫ్ ఆరుగురున్నారు.
హ్మ్.
ఇంకొక అబ్బాయి ఉన్నాడు.
ఓకే.
ఇద్దరెళ్ళిపోయారు.
ఇప్పుడు అక్కడి వరకుంది కదండీ!
చివరిదాకా ఎళ్ళండి. చూడండి అందరున్నారక్కడ.
అది మొత్తము హ్మ్.
అందరూ ఉన్నారు. అక్కడే ఎక్కువుంటారు.
అక్కడేనా?
ఆ! ఈ గదుల్లో ఉన్నారు మళ్ళీ.
హ్మ్. ఇక్కడ?
ఆ చివర ఇది కాదు. అది అది.
ఆ! ఇప్పుడు అందరూ ఇప్పుడందరూ భోంచేయడానికి ఇక్కడికే రావాలి కదండీ!
ఇది సార్ ఆఫీస్ ఇది. ఆ! ఆళ్ళు రానోళ్ళున్నారక్కడ.
రాని వాళ్ళున్నారు.
పట్టుకెళ్ళాలి. మళ్ళీ తినిపించేవాళ్ళున్నారు.
పట్టుకెళ్ళాలా?
ఆళ్ళు ఈళ్ళు తిని అప్పుడు తినిపిస్తారు.
అయ్యో! ఆహా!
అట్లా.
ఓకే అండి. ఇక ఇక్కడికైతే మేము మా ఫ్యామిలీ మొత్తం అంటే అక్క వాళ్ళ ఫ్యామిలీ, అమ్మ, నేను, అలాగే అన్నయ్య వాళ్ళ భార్యలు అంటే వదినలు, మా పెద్దనాన్న వాళ్ళ కోడళ్ళనమాట. మేము 8 మంది వచ్చామండి. ఇక ఇది వచ్చేసి వికలాంగ పిల్లలకి స్కూల్ అంటండి. ఇంకా మా వాళ్ళైతే కూర్చున్నారండి చలికి భయపడిపోయి. ఇంకా మా నేహానైతే స్కూల్ నుంచి ఇటు తీసుకొచ్చేసామండి సాయంత్రం. మా నేహ ఇంకా గోపాలపురం చదువుతుంది హై స్కూల్లో.
డాడీని పిలువు
ఇంకా అక్కడి నుంచి ఇంక ఇటు నుంచి ఇలా తీసుకొచ్చేసామండి. అయితే ఇక్కడ ఫుడ్ అయితే హెవీగా చెప్పలేదండి వాళ్ళు.
నేను పిలుస్తాను.
నైట్ టైము, పైగా వృద్ధులు, అలాగే పేషెంట్స్ కూడా ఎక్కువున్నారు. హెవీ ఫుడ్ తీసుకోలేరు. బిర్యానీ లాంటివి, చికెన్ లాంటివి ఎక్కువ తీసుకోలేరు అనేసి చెప్పి వాళ్ళు చెప్పినట్టే కొద్దిగా చికెను, సాంబారు, పప్పు వాళ్ళు చెప్పిందే ప్రిపేర్ చేయమని మేము చెప్పామండి.
అదేంటండి? చికెన్.
ఇంకా దానికి తగ్గ అమౌంట్ అయితే ఇచ్చేయడం జరిగింది. వైట్ రైస్ అనమాట.
అది వైట్ రైస్.
బిర్యానీ వద్దన్నారు.
నిజంగా అండి ఇక్కడ వీళ్ళందరినీ ఇలా చూడగానే చాలా బాధగా అనిపించిందండి.
హాయ్. ఏం పేరు?
అసలా ఒకసారి మీరు చూస్తే మీకు కూడా అర్థమవుద్దండి వీడియో. సో, చాలామంది తినలేని వాళ్ళు కూడా, వాళ్ళంతట వాళ్ళు తినలేని వాళ్ళు కూడా ఉన్నారండి. అలాగే నడవలేని వాళ్ళు కూడా ఉన్నారండి. నడిచే వాళ్ళు మాత్రం ఇక్కడి వరకు వచ్చారు.
హాయ్. ఏం పేరు?
అంటే వార్డ్ వీళ్ళకి రూములు వార్డు చొప్పున లేదంటే రూములు చొప్పున ఉన్నాయండి.
మీ పేరు?
ఇంకా నడవలేని వారికైతే ఫుడ్ అయితే తీసుకెళ్ళి ఇవ్వడం జరుగుతుందండి.
భాను.
కొంచెం నడిచే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తీసుకెళ్ళి ఇవ్వడం, తినిపించడం ఇలాంటివన్నీ ఉన్నాయండి.
హాయ్.
మీరు అయితే వీడియోలో చూడొచ్చండి ఇవన్నీ. ఇక్కడ చాలామంది పిల్లలు మాటలు రాని వాళ్ళు, అలాగే కొద్ది కొద్దిగా వచ్చి రాని మాటలు మాట్లాడే వాళ్ళు ఉన్నారండి చాలామంది.
మీ పేరండి?
గంగండి.
హ్మ్.
గంగండి.
గంగ. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
ఆ!
అంటే మీది
మా చెల్లిగారి అబ్బాయి నేర్చుకుంటేనే బెంగ పడిపోతేనే ఇక్కడ జాయిన్ చేశారండి.
హ్మ్. ఓకే. అంటే దూరమే ఇక్కడి నుంచి దూరం.
దూరమే.
హ్మ్. మీరు మాట్లాడగలరా?
మాట్లాడతాను.
మాట్లాడతారా? మీదెక్కడండి?
తాడేపల్లిగూడెం అండి.
తాడేపల్లిగూడెం. ఓకే. తాడేపల్లిగూడెం నుంచి.
ఆడు తలుపు పడతాం గంగా మేము అబ్బా అలాగే అరుస్తుంది సార్. ఆడు తలుపు పడతాం అబ్బా తా తా రకరకాల సౌండ్లు.
హ్మ్.
రెండు ప్యాంట్లు తీసుకోమ్మా, ఏమి ఉండలేదు. మనుషులు ఎందుకంటే బయట రండి నాన్న, పెట్టంటే పెట్టేయండి.
ఎవరండి? ఒరే నువ్వు అన్ని దీపికాళ్ళు వస్తారులేండి చిన్న పని.
పేరు?
భార్గవి.
భార్గవి. ఓకే. ఇక్కడ మీకు క్లాసులు కూడా జరుగుతాయా?
జరుగుతుంది.
ఏం చెప్తారు క్లాసుల్లో?
ఇంటర్ చదువుతున్నామండి.
ఇంటరా? ఇక్కడ.
10th అయిపోయింది ఇంటర్.
10th అయిపోయిందా?
First year.
హుహు. సొంతూరు ఎక్కడ మీది?
మాది చాదరేసుకుంటాను, చిన్న తిరుపతి దగ్గర ద్వారకాపురం.
చిన్న తిరుపతి దగ్గర. హ్మ్. ఏ కారణంతో వచ్చారు ఇక్కడ మీరు అదే?
నేను ఫిజికల్ హ్యాండిక్యాప్.
ఓహ్! Physical handicap. బాగా చదువుకో సరేనా? All the best. ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు?
12 సంవత్సరాలు.
ఇక్కడ 12 సంవత్సరాల నుంచి. ఓకే. 12 సంవత్సరాల నుంచి అంటండి భార్గవి. ఇంటర్ ఫస్ట్ ఇయరా? సెకండ్ ఇయరా?
First year.
First. School ఎక్కడ? అదే కాలేజ్ ఎక్కడ?
ఇదేనండి, ఇక్కడే చదువుకున్నాను.
ఇదే ఇక్కడే మీకు సెపరేట్‌గా.
బయట బయట ఎక్కడికి వెళ్ళను, బయట ఓపెన్గా ఇక్కడ చదువుకుని బయట.
ఇందులో. ఓకే. మీరు మాట్లాడగలరా? లేదా?
మాట్లాడుతున్నాను.
ఆ! ఏం పేరు? తన పేరేం పేరు?
బాగుంది.
భాను. ఓకే. ఇందాక. తన పేరు?
బేబీ.
వైట్ బేబీయా? ఓకే.
కొంచెం.
చికెన్ తినరా మీరు?
తినకూడదండి.
తినకూడదా? ఓకే.
బ్లడ్ ఇన్ఫెక్షన్ అయింది.
బ్లడ్ ఇన్ఫెక్షన్ అయిందా? ఓకే. ఓకే అండి. చికెన్ తినని వాళ్ళకి పప్పు, ఇంకా సాంబార్. సాంబార్ కూడా ఉంది. ఓకే.
బాబు రాంబాబు కొంచెం సాంబార్ ఏమా.
అప్పు అన్న, అప్పు లే వినోదన్న, అప్పు చూడు.
బాయ్.
హాయ్.
సరేనా?
అప్పు కూర్చో.
ఇక ఫైనల్‌గా వాళ్ళందరూ తిన్నాక మేము 8 మంది వచ్చామండి. మేము కూడా భోంచేసి తిరిగి ఇంటికొచ్చేయడం అయితే జరిగిందండి. నాకైతే ఎందుకో తెలియదో చాలా బాధగా అనిపించిందండి అందరినీ చూడగానే.